పెళ్లికి ముందు ఎన్నైనా ప్రేమ కథలు ఉండొచ్చు, కానీ వివాహం అయ్యాక లవ్ స్టోరీస్ ఉంటే సంసార బంధం, నైతికత పూర్తిగా దెబ్బతింటుంది. పెళ్ళయ్యాక పరాయి వ్యక్తుల మోజులో పడితే అది కాపురం అనిపించుకోదు, వివాహేతర సంబంధంగా పరిగణించబడుతుంది. దీనివల్ల కుటుంబ వ్యవస్థ నాశనం అవుతుంది. ఇదిగో ఇలాంటి తీర్పులు కొంతమందికి రెక్కలిచ్చినట్లు అవుతున్నాయి. జీవిత భాగస్వామిని మోసం చేస్తూ పరాయి వ్యక్తులతో రాసలీలల్లో మునిగి తేరుతున్నారు. నిజం తెలిసేసరికి దారుణ ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పుడు భార్య ఫ్రెండే వెన్నుపోటు పొడిచిన ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. భర్త స్నేహితుడితో వివాహేతర సంబంధం పెట్టుకున్న మహిళ అతడితో క్లోజ్గా ఉన్న ఫోటోలను వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లలో స్టేటస్ పెట్టింది. అవి చూసిన భర్త తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. వివరాల్లోకి వెళ్తే కాంచీపురం జిల్లా పెరునగర్ గ్రామానికి చెందిన కుప్పన్ మకాన్ రామ్ కుమార్ ఏడేళ్ల క్రితం జయసత్య అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఐదేళ్ల కుమార్తె, మూడేళ్ల కుమార్తె ఉన్నారు. కాగా వీరి ప్రేమ పెళ్లిని భర్త ఫ్రెండు కురల రాసన్ జరిపించాడు. అప్పటి నుంచి వీరి ఇంటికి రాకపోకలు సాగిస్తున్నాడు. ఇదిలా ఉంటే జయసత్య అతడితో చనువుగా ఉండేది. అలా వీరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. ఇది కాస్త వివాహేతర సంబంధానికి దారి తీసింది. అయితే విషయం తెలుసుకున్న రామ్ భార్యను అటు స్నేహితుణ్ణి ఇద్దరిని మందలించాడు. అయితే తమకేదో అవమానం జరిగిందని భావించిన జయసత్య, కురలరాసన్ ఇద్దరు చనువుగా తీసుకున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఇది చూసిన రామ్ ఒక్కసారిగా షాక్కు గురయ్యాడు. వెంటనే ఇంటికి వెళ్లి భార్య జయసత్యను ఈ విషయం గురించి అడిగారు. భార్య సరిగ్గా స్పందించకపోవడంతో కోపంతో రామ్ కుమార్ తన ఫ్రెండ్ వద్దకు వెళ్లి ఇదేం పని అని ప్రశ్నించాడు. ఈ విషయంపై ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. రామ్ కుమార్ పై కూడా కుర్లరసన్ దాడి చేసినట్లు చెబుతున్నారు. దీంతో మనస్తాపం చెందిన రామ్ కుమార్ వారం రోజుల క్రితం ఉరి వేసుకుని ఆత్మహత్యకు ప్రయత్నించాడు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న రాజ్ కుమార్ను బంధువులు కాంచీపురం ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ మరణించాడు. అయితే రామ్ కుమార్ మృతికి కారణమైన వ్యక్తులను అరెస్టు చేయాలి అంటూ బంధువులు ఆందోళనకు దిగారు. పోలీసులు ఎంట్రీతో ఆ విషయం సద్దుమణిగింది.